హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మనవలు వచ్చారు, అందుకు పాకం గారెలు చేయమన్నారు. పాకం గారెలు చేద్దాం అనుకుంటున్నాను. పాకం గారెలు కావాల్సినవి మీకు చూపిస్తాను. అరకిలో పప్పు వేసుకోవాలి, మినపప్పు కచ్చాపెచ్చాగా రుబ్బుకోవాలన్నమాట అండి, గ్రైండర్ వేసుకుని. ఏ అర కేజీ పప్పుకి అర కేజీ బెల్లం వేసుకోవాలి. పాకం పెట్టుకోవాలి. ఇదిగోండి పక్కన పాకం పెట్టాను కదా, ఈ పాకం కూడా మనకి ముద్దగా ఉండకూడదు, ఇలా జిగు మాత్రం వస్తే సరిపోతుంది అన్నమాట. ఇంకోండి యాలకులు అవి వేసాను, పక్కన పాకం పెట్టాను. ఇదిగో స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను ఆయిల్ పెట్టానండి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. గారెలు చూడండి,
వాంచేసి గారెలు వేసుకోవడం.
ఆయిల్ ఇటెక్కిందండి. ఇప్పుడు గారెలు ఎలా వేస్తున్నానో చూడండి. ఇలా కొంచెం ముద్ద తీసుకుని ఇదిగోండి పై ఆయిల్ ప్యాక్ ఆయిల్ కవర్ తీసుకుని దీని మీద వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. చేతి మీద కూడా వేసేస్తారు. ఆయిల్ కవర్ మీద ఇలా పెట్టుకుని పలచగా వేసుకోవాలన్నమాట అండి, లావుగా వేసేసుకోకూడదు. రావని కాదు కానీ నేను ఇలా వేస్తున్నానని మీకు చూపిస్తున్నాను. ఆయిల్ కాయింది కదండి, అదిగోండి. ఇలా మనం మూకుల్లోకి ఎన్ని పడితే ఒక ఆరో ఏడు ఏడో వేసేసుకుని వేగిన తర్వాత పాకంలో వేసేద్దామండి. అలా ఒకటి ఒకటి మనం ఆయిల్ వేసేసుకోవడం అండి. ఇలా మనం కొంచెం పక్కన రోస్ట్ అయినాయి కదండి, ఇలా తిప్పుకోవడమే. అది అదిగోండి, తక్కువ వేసుకుంటే ఖాళీగా వేగుతాయి అన్నమాట గారెలు. ఇరుకిరుకుగా కాకుండా ఒక నాలుగు ఐదు చిన్న ముకుడు కదండి, ఒక ఐదు వేసుకుంటే సరిపోతాయి. ఇంకో గారె వేద్దామని. ఇప్పుడు ఈ గారి వేగిపోయినాయి కదండి, పాకంలో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట.
చూపెడుతుంది.
ఇది కూడా వేగింది కదా, ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకోవడం అండి. వేగిన తర్వాత మనం ఇదిగోండి ఇలా అయితే సరిపోతుంది. ఇదిగోండి పాకంలో వేసేస్తున్నాను. ఇలా వేసేసి మనం గరిటతోటి ఇలా నొక్కేసుకుంటే పాకంలో అడుగున పాకం పీల్చుకుంటాను అన్నమాట. ఇదిగోండి ఇవి కూడా తీసేసుకున్నాక పాకంలో వేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలా మనం తీసుకుంటూ ఉండాలి, ఇలా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఒకటి ఒకటిగా వేగుతూ ఉంటాయి. అలా వేసేసుకోవడమండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో. పప్పు రుబ్బడంలో ఉంటుంది అన్నమాట అండి, బాగా మెత్తగా రుబ్బుకోకూడదు. ఇదిగోండి గారెలు, ఇదిగోండి పాకంలోకి వేసాం కదండి. ఇవన్నీ మనం ఈ ప్లేట్లో తీసేసుకోవాలండి. మళ్ళీ ఇవి తీసుకున్నాక మళ్ళీ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి తీసేస్తున్నాను కదా, తీసి మళ్ళీ ఇదిగోండి ఇలా తీసేసుకుని మళ్ళీ వేసుకున్నాయి, మళ్ళీ వేపుకుని ఇందులో వేసుకోవడం అన్నమాట అండి. పలచగానే పెట్టుకోవాలండి పాకం కూడా, మనం చిక్కగా పెట్టుకోకూడదు. అర కేజీకి అర కేజీ బెల్లం వేసుకోవాలన్నమాట. ఇదిగోండి పాకం చూసారా మళ్ళీ అలా ఉంది కదా. ఇప్పుడు మళ్ళీ మిగిలిన గారెలు అందులో వేసుకోవాలి మనం. ఇదిగోండి ఇప్పుడు ఈ గారెలు ఇందులో వేసేస్తాం మళ్ళీ.
ఇదిగోండి, మిగిలిన మళ్ళీ ఇలా వేసేసుకుని మనం మనం ఇలా వేసేసుకుని ఇవి ఇలాగ గారెలు మనం ఇలా పాకంలోకి ఇలాగ దగ్గరికి నొక్కి అని లోపలికి ఇలాగా అనుకోవాలి. పీల్చేసుకుంటే ఇదిగోండి, మళ్ళీ ఇంకొక వాయి వేసుకుంటున్నాం. మనం చూపించేసి ఇదిగోండి, పాకం గారెలు రెడీ అయిపోయినాయి చూడండి. ఇదిగోండి ఎంత బాగా పీల్చుకున్నాయో. ఈ పాకం గారెలు చాలామందికి రావండి. ఇవి వండి నీటిలో వేసి మళ్ళీ పాకంలో వేస్తారు. అలా వేస్తే బాగుండండి. ఇంకోటి చూడండి ఎంత స్మూత్గా క్రిస్పీగా పాకం పీల్చుకున్నాయండి. ఇవిగోండి, ఇదిగోండి జ్యూసీ జ్యూస్ చూసారా ఎలా వస్తుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. యూట్యూబ్ ఛానల్ Kummi YouTube ఛానల్కి ఫాలో అవ్వండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ఈ గారెలు కూడా మా మనవలు వచ్చారు కాకినాడ నుంచి, వాళ్ళ కొరకు వండాం, మళ్ళీ వెళ్ళిపోతారని. బాయ్.